హలో అండి, రైతు సోదరులందరూ నమస్తే. ఈరోజు మన షాపులో పొలాలకు గడ్డి మందు ప్లస్ మనకు ప్యాకెట్లు కొత్త స్టాక్ వచ్చిందండి. ఇది ప్రధానంగా చూసుకుంటే మనకు తక్కువ రేట్ల మనకు పొలాల్లో గడ్డి పోవడానికి నేను ఇది మన శ్రీరాము కంపెనీ పెట్లకూరు రివిట్ అండి ఇది. అదేవిధంగా మనకు భాస్కర్ అగ్రో కెమికల్స్ వారికి భీమ్ హెర్బిసైడ్ అండి. ఇది మనకు వచ్చేసి లీటర్ వచ్చేసి 2 ఎకరాలకు వస్తుందండి. ఇందులో ఉండే టెక్నికల్స్ ఏంటంటే మన పెట్లకూరు 50 ఈసీ అండి. ఈ భీముల టెక్నికల్ ఏంటంటే ఇది హెర్బిసైడ్ అండి. ఇది కూడా మెథోసల్ఫారాన్ మిథైల్ 10% WW, క్లోరిమురాన్ ఇథైల్ 10% WP అండి. ఈ మనకు రివిట్ లీటర్ వచ్చేసి 2 ఎకరాలకు వస్తుందండి. ఈ ఉసుకలు కలిపి మనకు 2 ఎకరాల యూరియా, 2 ఎకరాల ఉసుకలు కలిపి 2 ఎకరాల సరిపోయే ఉసుకలు కలిపి లీటర్ మందు ప్లస్ ఈ భీము అనేది 2 ప్యాకెట్లు కలిపి కలుపుకోవడం వల్ల మనకు గడ్డి పుట్టకుండా ఉంటుందండి. ఇదివరకు బాగా గడ్డి ఉండేది ఉంటేనే మనకు ఎకరాల లీటర్ పడుతుందండి. ఈ గడ్డి మామూలుగా పడితే 2 ఎకరాల వరకు కలుపుకోవచ్చు అండి ఇది లీటరు. ఈ భీమ్ అనేది మనకు హెర్బిసైడ్ అండి. ఈ 2 ప్యాకెట్లు ఈ రిఫిట్లోనే కలిపి వాడుకోవాలండి. ఈ 2 కలిపి వాడుకోవడం వల్ల మనకు గడ్డి మనకు పడకుండా సమర్థవంతంగా నిర్మూలించవచ్చు అండి వరి పొలంలో. రైతులకు ప్రధానంగా గుర్తుంచుకోవాలండి. ఇది మనకు కంపెనీల పరంగా చూసుకుంటే శ్రీరాము ఆగ్రో కెమికల్స్ ఇండస్ట్రీస్ అండి. ఇది మన గుంటూరు బేస్డ్ కంపెనీ అండి. ఇదేమో మనకు భీమ్ అనేది Bhaskar agro chemicals Hyderabad based company అండి. ఈ రిఫిట్ కానీ బీవీఎం మనకు కావాల్సిన రైతులు మా షాప్లో డైరెక్ట్ సంప్రదించవచ్చు, లేదంటే ఫోన్ ద్వారా సంప్రదించండి. మీరు ఒక 10 బాటిల్ తీసుకుంటే మీ పెద్దపల్లి జిల్లా అయితేనో క్యాష్ ఆన్ డెలివరీ ఉన్నదండి. ఏ మిగతా జిల్లాల వారికి వచ్చేసి కార్గో ద్వారా, ట్రాన్స్పోర్ట్ ద్వారా తెలంగాణ మొత్తం సప్లై చేయగలుగుతామండి. ఇవి మనకు ప్రధానంగా చూసుకుంటే ఇవి నేను చెప్పేది ఏంటంటే వరిలో మనకు నాటేసినాక 3 నుంచి 5 రోజుల లోపు ఉసుకలు కలిపి చల్లుకోవాలండి. ఇది గుర్తుంచుకోవాలి. ఈ 5 రోజుల తర్వాత వాడే మందులు వేరే ఉంటాయండి. ఇవి మనకు ప్రధానంగా చూసుకుంటే ఈ లీటరు పెట్రాక్లోరు రివిట్ 50 EC అనేది 2 ఎకరాలకు వస్తుందండి. ఈ బీవీఎం ప్యాకెట్లు 2 ప్యాకెట్లు ప్లస్ లీటరు రిఫిట్ కలిపి చల్లుకోవడం వల్ల మనకు గడ్డి పడకుండా ఉంటుందండి పొలాలలో. ఇవి మా ప్రధానంగా గుర్తుంచుకోవాలి రైతులు. ఈ 5 రోజుల లోపు చల్లుకోవాలండి, 3 రోజుల లోపు చల్లుకోవాలి. 3 దాటితే కంపల్సరీ 5 రోజుల లోపు చల్లుకోవాలండి. లీటర్ వచ్చి 2 ఎకరాలకు వస్తాయండి. ఈ బియ్యం అనేది మనకు 20 గుంటలకు పొట్లం ఈ రివిట్లో కలిపి చల్లుకోవాలండి. ఇలా చల్లుకోవడం వల్ల మనకు పొలాలలో వచ్చే గడ్డి పుట్టకుండా మనకు శాశ్వతంగా నిర్మూలించిన వారు అవుతామండి. అందువల్ల రైతులు ఈ రివిట్ కానీ బియ్యం కానీ కావాల్సిన రైతులు మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుతున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక 100 మంది తెలియజేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.